అందరికీ నమస్కారం. ఆలయంలో ప్రదర్శనలు చేసేటప్పుడు ఆలయం వెనుక భాగాన్ని తాకరాదు. అలానే భోజనం తర్వాత చేతి వేళ్లను నాకరాదు. ధూపం లేకుండా పూజను చెయ్యరాదు. కుక్కని కాళ్ళతో తన్నరాదు. పొద్దు ఎక్కే వరకు నిద్రపోకూడదు. ఎంగిలి చేత్తో పిల్లల్ని కొట్టరాదు. అలానే ఎంగిలి చేతితో ఎవరికీ ఏమీ ఇవ్వరాదు. మాసిన లేదా చిరిగిన బట్టలని దానం చెయ్యరాదు. అలానే ఎదుటి వాళ్ళని మోసం చెయ్యరాదు. భర్తను వదిలి ముక్కోటి దేవతలకు పూజ చెయ్యరాదు. గుమ్మం మీద తుమ్మరాదు. అలానే గుమ్మం మీద కూర్చోరాదు. ఇంక గుమ్మం మీద నిల్చోరాదు. గుమ్మం మీద కూర్చొని భోజనం చెయ్యరాదు. అలానే మంచం మీద కూర్చొని కూడా భోజనం చెయ్యరాదు. ఎంగిలి గిన్నెలను అలానే పెట్టరాదు. అలానే ఏకవత్తితో దీపారాధన చెయ్యరాదు. సుమంగలి ఒక్క గాజు చేతికి తొడగరాదు. సుమంగలి గాజుల్ని సమానంగా వెయ్యరాదు. అలానే మంగళ గురు శుక్రవారాల్లో తులసి ఆకులను తుంచరాదు. ఇంట్లో గోళ్ళను తీయరాదు. ప్రతిరోజు ఇంట్లో నిత్య దీపారాధన చెయ్యాలి. మంగళ శుక్రవారాల్లో గెడ్డం కత్తిరించరాదు. సాయంకాలం పూట ఉప్పుని బయట వాళ్ళకి ఇవ్వరాదు. వాడిన లేదా ఎండిపోయిన పువ్వులను దేవుడికి పెట్టరాదు. ఇంట్లో అస్తమాను భార్యాభర్తలు చిరాకు పడరాదు. మంగళ శుక్రవారాల్లో తలస్నానం చెయ్యరాదు. సాయంకాలం సమయంలో మసిగుడ్డలను ఉతకరాదు. అలానే చీపురుని నిలబెట్టరాదు. మంగళ శుక్రవారాల్లో బూజుని దులపరాదు. ఈ వీడియోలో ఏమేమి చెయ్యకూడదో తెలుసుకున్నారు కదా. వీటిని మీరు రోజువారీ జీవితంలో చేయకుండా జాగ్రత్త పడండి. అలానే ఈ వీడియో నచ్చితే ఒక లైక్ చేసి నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.